నార్సింగ్ డ్రగ్స్ కేసులో సరికొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. Drugs king pin Divine Ebuka Suji దేశంలోని అన్ని మెట్రో నగరాలను లక్ష్యంగా చేసుకుని దందా చేస్తున్నాడు. సిటీకి ఒకరిని చొప్పున డెడికేటెడ్ డ్రగ్ పెడ్లర్లను నియమించుకునేవాడు. హైదరాబాద్ కి అనోహా బ్లెస్సింగ్ కొరియర్ గా వ్యవహరించినట్టుగా పోలీసుల దర్యాప్తులో గుర్తించారు. ఈ కేసులో మొత్తం 20 మంది నిందితులుండగా వారిలో 7 పెడ్లర్లు, 13 మంది కన్జ్యూమర్లు ఉన్నారు. రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు అమన్ ప్రీత్ సింగ్ ను A10 గా చేర్చారు పోలీసులు.
నార్సింగ్ డ్రగ్స్ కేసు రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక అంశాలను వెల్లడించారు. ఇందులో 20 మందిని నిందితులుగా పేర్కొన్నారు. డ్రగ్స్ నైజీరియా నుంచి ఢిల్లీ, హైదరాబాద్, ఏపీలోని పలు ప్రాంతాలకు చేరుతున్నాయి. ఎబుకా సుజీ, అనౌహా బ్లెస్సింగ్, ఫ్రాంక్లిన్ అజీజ్, గౌతమ్, వరుణ్ ద్వారా వీటి సప్లై జరుగుతోంది. వరుణ్, గౌతమ్, షరీఫ్ telugu రాష్ట్రాల్లో డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. పెడ్లర్లకు కావాల్సిన డబ్బును సమకూరుస్తూ నైజీరియన్లు ఆర్థికంగా ఆదుకుంటున్నారు. ఈ వ్యవహారంలో నైజీరియాకు చెందిన ఎబుకా సుజీ కింగ్ పిన్ గా ఉన్నట్లు గుర్తించారు. ఎబుకా నుంచి అనోహా బ్లెస్సింగ్ అనే మహిళ ద్వారా డ్రగ్స్ సరఫరా సాగుతోంది. వరుణ్, గౌతమ్, షరీఫ్ ద్వారా telugu రాష్ట్రాల్లో డ్రగ్స్ దందా సాగుతోంది. పెడ్లర్లను ఆర్థికంగా ఆదుకుంటున్న నైజీరియన్లు వారికి కావలసిన డబ్బును అరేంజ్ చేసి డ్రగ్స్ సరఫరాను ప్రోత్సహిస్తున్నారు. ఎబుకా నుండి బ్లెస్సింగ్ ద్వారా ఇండియాలోని రాష్ట్రాలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. ఇప్పటి వరకు 20 సార్లు హైదరాబాద్లో డ్రగ్స్ సప్లై చేసినట్టుగా బ్లెస్సింగ్ అంగీకరించింది. గౌతమ్ అనే డ్రగ్ పెడ్లర్ ద్వారా రాజమండ్రి, హైదరాబాద్, ప్రకాశం జిల్లాలకు డ్రగ్స్ చేరుతున్నాయి. 9 నెలల్లో 10 లక్షల రూపాయలను కమిషన్ రూపంలో డ్రగ్ పెడ్లర్ గౌతమ్కు నైజీరియన్ ముట్టజెప్పాడు. బండ్లగూడలో ఉన్న లుమినీ కమ్యూనికేషన్స్ ద్వారా డబ్బులు చెల్లించారు. వరుణ్ నుండి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్కు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. 2018లో ఉపాధి నిమిత్తం ముంబైకొచ్చిన బ్లెస్సింగ్ కొంతకాలానికి బెంగళూరుకు మకా మార్చింది. హెయిర్ స్టైలిస్ట్గా పనిచేస్తూ స్థానిక డ్రగ్ పెడ్లర్లతో పరిచయం పెంచుకుంది. తొలుత చిన్న మొత్తాల్లో డ్రగ్స్ సరఫరా ప్రారంభించిన ఈమె క్రమంగా ఎబుకా సుజీ ఆదేశాల మేరకు బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్ నగరాలకు డ్రగ్స్ సరఫరా చేసే స్థాయికి ఎదిగింది. పోలీసులకు చిక్కినా తన అసలు గుర్తింపులు బహిర్గతం కాకుండా చూసుకునేది. నకిలీ ధృవీకరణ పత్రాలతో జోనా గోమ్స్ పేరుతో పశ్చిమ ఆఫ్రికాలోని గినియా బిసా దేశం పాస్పోర్ట్ తీసుకుంది. కేవలం అంతర్జాతీయ సిమ్ కార్డులు, వాట్సాప్ ద్వారా మాత్రమే సంప్రదింపులు జరుపుతూ ఉండేది. 2019 సెప్టెంబర్ 27న ఒకసారి బ్లెస్సింగ్స్ ను ధూల్పేట్ ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేశారు. ఎబుకా సుజీ సూచనల మేరకు బ్లెస్సింగ్ బెంగళూరు నుంచి ఢిల్లీకి విమానంలో వెళ్తోంది. అక్కడ గుర్తు తెలియని వ్యక్తుల నుంచి లేదా అప్పటికే నిర్మానుష్య ప్రాంతంలో ఉంచిన డ్రగ్ పార్సిల్ను తీసుకుని హైదరాబాద్కు సరఫరా చేసేదని దర్యాప్తులో పోలీసులు గుర్తించారు. ఇప్పటి వరకు 20 సార్లు నగరానికి డ్రగ్స్ సరఫరా చేయగా ఇందులో 7 సందర్భాల్లో విమానంలో ప్రయాణించిందని, 13 సందర్భాల్లో రైళ్లు, బస్సుల్లో నగరానికి చేరుకుందని పోలీసులు గుర్తించారు. బ్లెస్సింగ్ తన బ్యాగేజ్లో కొకేన్ దాచిపెట్టి దాన్ని విమానం ఎక్కే క్రమంలో చెక్ ఇన్ లగేజ్లో ఇచ్చేదట.
ఎయిర్పోర్ట్లో డ్రగ్స్ ను గుర్తించడంలో భద్రతా సిబ్బంది డొల్లతనం ఆమెకు కలిసొచ్చేది. హైదరాబాద్ వచ్చాక డ్రగ్ పార్సిల్ ను లంగర్ హౌస్లోని సన్ సిటీలో ఉంటున్న ఫ్రాంక్లిన్ ఉచెన్నా అలియాస్ ఖలీషి లేదా ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన అజీజ్ నోహేమ్ అడేషోలకు అందజేస్తుంది. ఈమె డ్రగ్స్ ను నేరుగా వినియోగదారులకు లేదా ఇతర పెడ్లర్లకు విక్రయించేదని, డ్రగ్స్ హైదరాబాద్కు చేర్చిన ప్రతిసారి సుజీ బ్లెస్సింగ్స్ కు 20,000 రూపాయలు చెల్లించేవాడని పోలీసులు గుర్తించారు. బ్లెస్సింగ్ కు ఈ డ్రగ్ పార్సిల్ ఎక్కడి నుంచి వచ్చింది అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. అయితే సుజీ పోలీసులకు చిక్కితేనే ఈ కేసు మూలాలు బయటపడతాయని పోలీసులు అభిప్రాయపడుతున్నారు.